సాధారణంగా రైలు ప్రయాణంలో మాత్రమే టికెట్ రేటు చాలా తక్కువగా ఉంటుంది. స్లీపర్ టికెట్ బుక్ చేసుకున్నా కూడా టికెట్ రేటు మాత్రం బస్తో పోలిస్తే తక్కువగానే ఉంటుంది. ఇక బస్సులో అది కూడా లోకల్ ప్రయాణాలకు మాత్రమే టికెట్ ధర తక్కువగా ఉంటుంది. కానీ అంతర్రాష్ట్ర ప్రయాణాలు చేయాలంటే భారీగానే డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. మన దగ్గర బెంగళూరు హైదరాబాద్ మధ్య తిరిగే ప్రయాణికుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. వీరిలో కొందరు రైల్లో ప్రయాణం చేస్తే చాలామంది త్వరగా వెళ్ళాలనే ఉద్దేశంతో బస్సులకే ప్రాధాన్యత ఇస్తారు. అయితే వీటి టికెట్ రేటు మాత్రం భారీగానే ఉంటుంది. కానీ ఓ కంపెనీ ఇప్పుడు ప్రయాణికులకు బంపర్ ఆఫర్ ఇస్తుంది. కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే బెంగళూరు నుంచి హైదరాబాద్ ప్రయాణం చేసే అవకాశం కల్పించింది. బెంగళూరు నుంచి హైదరాబాద్కు కేవలం తొంభై తొమ్మిది రూపాయల ఖర్చుతో ప్రయాణించవచ్చని ట్రావెల్ టెక్ సంస్థ ఫ్లిక్స్ బస్ ప్రకటించింది. ఈ సంస్థ జర్మనీ ప్రధాన కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తుంది. తన బస్సు సర్వీసుల్ని దక్షిణ భారతదేశంలోకి విస్తరిస్తున్నట్లు సెప్టెంబర్ మూడున ప్రకటన చేసింది. సెప్టెంబర్ పది నుంచి బస్సు కార్యకలాపాలు ప్రారంభమవుతాయని పేర్కొంది. ఈ సర్వీసులు బెంగళూరు నుంచి హైదరాబాద్, చెన్నైకి ఉంటాయని ఫ్లిక్స్ బస్ సంస్థ వెల్లడించింది. ఆ తరువాత దక్షిణ భారతదేశంలోని ఇతర ప్రధాన నగరాలైన కోయంబత్తూరు, మదురై, తిరుపతి, విజయవాడ, బెల్గావికి విస్తరించనున్నట్లు సదరు సంస్థ పేర్కొంది. ఈ ఫ్లిక్స్ బస్ ఇప్పటి వరకు ఆరు బస్ ఆపరేటర్లతో భాగస్వామ్యం కలిగి ఉంది. దీనిని త్వరలో ఏపీ, తమిళనాడు, కర్ణాటక, కేరళలోని ముప్పై మూడు నగరాల సహా సౌత్ ఇండియాలో మొత్తం మరో రెండు వందల కనెక్షన్కు బస్ సర్వీసులు కల్పించేందుకు ప్రయత్నిస్తామని ఫ్లిక్స్ బస్ పేర్కొంది. అంతేకాక ప్రారంభ ఆఫర్లో భాగంగా తొంభై తొమ్మిది రూపాయలకే ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తుంది. ఈ ఆఫర్లో భాగంగా బెంగళూరు నుంచి ఎక్కడికైనా తమ బస్ సర్వీసుల్లో ప్రమోషనల్ ఆఫర్ కింద తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణించే అవకాశం కల్పిస్తున్నట్లు ఫ్లిక్స్ బస్ వెల్లడించింది. మొత్తంగా బెంగళూరు నుంచి హైదరాబాద్, చెన్నైలకు తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణం చేయొచ్చు అన్నమాట. సెప్టెంబర్ మూడు నుంచి పదిహేను వరకు ఈ ఆఫర్ ఉంటుందని, అప్పటి వరకు మాత్రమే ఈ రూట్లో టికెట్స్ బుక్ చేసుకోవచ్చని స్పష్టం చేసింది.
ఈ రోజుల్లో బుక్ చేసుకున్న వారు సెప్టెంబర్ పది నుంచి అక్టోబర్ ఆరు వరకు ప్రయాణ తేదీల్లో తొంభై తొమ్మిది రూపాయలతోనే ప్రయాణించవచ్చని వెల్లడించింది. తాము తెలిపిన తేదీల్లో బెంగళూరు నుంచి హైదరాబాద్ ప్రయాణం చేయాలనుకునే వారు ఈ ఆఫర్ వినియోగించుకోవాలని ఫ్లిక్స్ బస్ సంస్థ కోరింది. మరి ఈ సంస్థ తీసుకొచ్చిన తొంభై తొమ్మిది రూపాయల బస్ జర్నీ ఆఫర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.